చూద్దాం.
నమస్తే సార్, కొన్ని సందేహాలకు మీరు సమాధానం ఇవ్వాలి సార్. కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అడుగుతాను సార్.
అడగండి మైనా గారు.
ఇందులో మొదటి ప్రశ్న, పుట్టుక గొప్పదా మరణం గొప్పదా?
గుడ్. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మైనా వెంకటేష్ ఒక మంచి క్వశ్చన్ అడిగారు. అందరి పాయింట్ టాపిక్ అతనికి డౌటో ఏం తెలియదు కానీ, పుట్టుక గొప్పదా మరణం గొప్పదా? ఇది రెండు ఆన్సర్ లాగా నేను ఒకటి చెబుతాను, బెదర్గా చెప్పింది ఒకటి చెబుతాడు. పుట్టుక గొప్పదే, మరణం గొప్పదే.
అసలు నువ్వు పుడితే కదా చనిపోవటానికి.
ఇది రెండు క్వశ్చన్స్ ఆన్సర్లు దీనిలో ఉన్నాయి. భౌతిక ప్రపంచంగా మనం ఆలోచించాలంటే పుట్టినప్పుడు పిల్లోడు పుట్టాడని అందరూ ఆనందపడతారు, కానీ పిల్లోడు ఏడుస్తాడు. ఏడపోతే వాడు పిర్ర మీద ఒక దెబ్బ కొట్టి ఏడిపిస్తారు. అదే మరణించేటప్పుడు మరణించే మనిషి ఏడుస్తాడు, చుట్టూ వాళ్ళు ఏడుస్తారు. అదే గురువుల దగ్గర మనం నేర్చుకున్న సత్యం ఏంటంటే, పుట్టేటప్పుడు నేను పిల్లోడు ఏడవాలి, చుట్టూ వాళ్ళంతా నవ్వాలి. అదే మరణించేటప్పుడు మరణించే మనిషి నవ్వాలి, చుట్టూ వాళ్ళందరూ ఏడవాలి. అరే ఇలాంటి గొప్ప మనిషి మనకు దూరం అయిపోతున్నాడని చెప్పి వాళ్ళు ఏడవాలి. మరణించే మనిషి ఈ మనుషుల మధ్యలో నుంచి నేను భగవంతుడి దగ్గరికి వెళ్తున్నా అని చెప్పి ఆయన నవ్వాలి. ఇది సత్యం. అది గురువులు నిరూపించారు కూడా. అందుకని మనిషి పుట్టాలి, అన్నిని చూడాలి, కష్టాలు సుఖాలని, దేహ రుగ్మతులు, సంసార ప్రాబ్లమ్స్, ప్రపంచ అప్ అండ్ డౌన్స్, లాభ నష్టాలు అన్నీ చూడాలి. మరణించేటప్పుడు నాకు అన్నీ చూశానయ్యా, ఇక నేను చూడాల్సిన అవసరం లేదు అనే భావనతోటి మరణించాలి. బెదరదేవతాడు వాడన్నాడు, పుట్టుకే లేదు, పుడితే కదా చచ్చిపోవడం అంటున్నాడు.
యాక్చువల్గా ఏంటంటే మనకు అర్థమవుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, అసలు ఏది మన పెద్దలు చెబుతున్నారు, గురువులు చెబుతున్నారు, ఏది పుట్టలేదు, ఏది గిట్టలేదు, పుడుతున్నట్టుగా గిడుతున్నట్టుగా మన భ్రమ చెందుతున్నాం అని మేము చెప్పింది కాదు, పెద్దలు చెబుతున్నారు.
గిట్టలేదు.
మనకు అనుభవంలో తెలుసుకున్నది కూడా ఏంటంటే, పొగులంతా జాగ్రత్త అవస్థలో మనస్సు నేను నాది, నేను కర్తనే పోతున్న భావం ఉన్నది. నిద్రలో అది ఎక్కడికో కరిగి వెళ్తుంది, అంటే చచ్చిపోయినట్ట. మళ్ళీ ఎక్కడి నుంచో మనకు మార్నింగ్ అయ్యేటప్పటికి అది వస్తుంది, అంటే అది పుట్టినట్ట.
అంటే మన జాగ్రత్త అవస్థలో ఒకటి సాక్షిగా చూస్తుంది, నిద్రావస్థలో సాక్షిగా చూస్తుంది, సుషుప్తిలో సాక్షి చూస్తుంది. అంటే పుట్టింది ఏది, గిట్టింది ఏది? మనకి ఋషులు చెప్పింది మనకి చూసుకుంటే అసలు పుట్టలేదు గిట్టలేదు. కాబట్టి పుట్టడం మంచిదే, గిట్టడం మంచిది అనేది నేను. Thank you.
చావు పుట్టుకలు మనిషి అనుభవం కోసం, మనిషి నేర్చుకోవటాని కోసం. ఆటిలో కొట్టుకొని వెళ్ళటం కాదు. వర్షం పడి ఎల్లవ కొట్టుకెళ్తుందంటే ఆటిలో కొట్టుకొని వెళ్ళటం కాదు, బయట ఉండి ఆ ఎల్లవ కొట్టుకొని వెళ్తున్న ఏం కొట్టుకెళ్తుంది, గిడ్డ, చెత్త, వేస్టా ఏంటని మనం చూడటం అనేదే ఈ మానవ జీవితం అనేదే. ఆ జీవితం లోపలుంటే మనకు కనిపించదు. నువ్వు కూడా ఎల్లవలో కొట్టుకెళ్ళిపోతావు, కష్టాలు, సుఖాలు, బాధలు, బంధాల్లో కొట్టుకుపోతావు. వాటిలో నుంచి బయటకు వస్తే ఎవరు కష్టం, ఎవరు సుఖం, ఎవరికి బాధ, ఎవరికి దుఃఖం, సత్యాన్ని మనం గుర్తించగలుగుతాం. అందుకని సావు పుట్టుకలకు మంచిదే. అసలు సావు మరణం, పుట్టుకు మరణం అనేది లేదు ఆత్మకి. నేను ఆత్మ అనుకుంటే అది లేదు, నేను మనిషిని అనుకుంటే ఈ రెండు ఉన్నాయి. అందుకని అన్నీ మంచియే.
Thank
Thank you.
Sir రెండో క్వశ్చన్ సార్. మొదటి క్వశ్చన్ చాలా అద్భుతంగా చెప్పారు, అందరికీ అర్థమయ్యే విధంగా ఉంది. రెండో క్వశ్చన్, తల్లి గొప్పదా తండ్రి గొప్పవాడా?
you.
ఇద్దరిట్లో ఎవరు గొప్పవాడు?
మైనా వెంకటేష్ ఈరోజు క్వశ్చన్ అడిగారు. చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు మీ అందరి కోసం, తండ్రి గొప్పోడా తల్లి గొప్పదా? దీనిలో మా సినిమాలో చెప్పినప్పుడు ఒక తల్లి సీను సినిమా తీసుకొని తల్లి గొప్పదని తల్లి మీద పాటలు రాస్తాం. అదే తల్లి చనిపోయిన తర్వాత తండ్రి అన్ని పోషించి కష్టపడి పెంచాడంటే తండ్రి గొప్పోడని ఒక పాట రాస్తాం. ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా తండ్రి గొప్పది తల్లి గొప్పోడు అనేది మేము సినిమా పరకంగా చెప్పాలంటే రెండు గొప్పయే. అది సినిమా. నిజ జీవితంలోకి వస్తే జనరల్గా అంటారు పిల్లోడు పాలిచ్చి పెంచేదే తల్లి కాబట్టి తండ్రి కంటే తల్లి గొప్పది అంటారు. అంటే జనరల్ పాయింట్. మన ఆత్మస్థితిలోకి వస్తే వీళ్ళిద్దరు గొప్పవాళ్ళు కాదు, వీళ్ళిద్దరు లోపలుండి నడిపిస్తున్న ఆ శక్తి గొప్పది. ఆయనే నిజమైన తండ్రి.
మనం భౌతికోదము ప్రకారంగా తీసుకుంటే మనం బాగా పరిశీలిస్తూ చెప్పానంటే తండ్రి కంటే ఒక పిల్లవాడికి ఆ పిల్లకో పిల్లవాడికో తల్లి బాధ్యతలు ఎక్కువగా నిర్వహిస్తుంది. ఎందువల్లంటే గర్భంలో మోసే విధానం కాడ నుంచి, పాలిచ్చే విధానం కాడ నుంచి, ఆ పిల్లవాడికి మాటలు నేర్పే విధానం కాడ నుంచి, తల్లి ఎక్కువ పిల్లవాడికి బాగా దగ్గర అవుతుంది కాబట్టి తల్లి తండ్రి కంటే ఒక తండ్రి బాగా సంపాదన చేసుకొచ్చి ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు కాబట్టి తండ్రి కూడా ఈక్వల్ టు గొప్పే. కానీ రెండింటిని కంపేర్ చేస్తే తల్లే, తల్లికి మించిన దైవం లేదు, తల్లికి మించిన ధర్మం లేదు. This the
అని బెదర్ చెప్పారు. ఎందుకంటే మీరు గమనిస్తున్న నా ప్రేక్షక దేవుళ్ళారా, తల్లిదండ్రుల దగ్గర ప్రేమ ఎలా ఉంటుందంటే,
ఒకరోజు మా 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 ఇంట్లో ఒకరోజు మా భార్య దగ్గర నేను ఒకరోజు ఎక్స్ప్రెస్ చేశాను ఇది. ఒకరోజు నేను ఇంట్లో ఉన్నప్పుడు మా పాప కూడా ఉండదు, స్కూల్కి వెళ్తూ నా సాక్షి ఎక్కడో అని అడుగుతూ ఉంది. పాపకు సాక్షి ఇచ్చింది. నేను ఎక్కడో స్నానం చేస్తా ఉంటే సబ్బు పడలేదంటే సబ్బు నాకు ఇస్తుంది. అంటే ఎవరో గ్యాస్ బండ్ వచ్చిందంటే గ్యాస్ వాడికి సమాధానం చెప్తా. అంటే ఇంట్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని కూడా ఒక తల్లి దాన్ని ఒక స్వీకరించి దాన్ని అందుకుంటుంది కాబట్టి తల్లే గొప్పదని మాకు అనుభవంలోకి వచ్చింది.
గుడ్, నేను చెబుతున్నా ఇద్దరు గొప్పోళ్ళే. ఇంకో పాయింట్కి వస్తే, ఎందుకనంటే తండ్రి ఎక్కువగా పిల్లల మీద కోపడటం కానీ, కొంచెం భయపెట్టడం కానీ, కంట్రోల్ చేయటం కానీ తండ్రి ఎక్కువగా ఆ ఫాదర్ తీసుకుంటాడు. ఏది అడిగినా పిల్లవాడు అమ్మను అడుగుతారు. ఆ గారాబం తండ్రి దగ్గరికి వచ్చేటప్పటికి అడగరు అనమాట. వీటన్నిటికీ ఏంటంటే కారణం, అందుకని తండ్రి తక్కువడు కాదు. ఇట్లా ప్రతిదానికి గారాబిస్తే పిల్లల జీవితాలు ఏమవుతుందని ఫ్యూచర్ ఆలోచించేది తండ్రి, ఆ సందర్భాన్ని ఆలోచించేది తల్లి.
కాబట్టి ఇద్దరు గొప్పవాళ్ళే,
ఇద్దరు గొప్పవాళ్లే. ఇంకోటి ఏంటంటే చాలామంది మనం చూసుంటారు, తల్లి కోపడుతున్నప్పుడు తండ్రి దగ్గర తీసుకుంటాడు, తండ్రి కోపడేటప్పుడు తల్లి దగ్గర తీసుకుంటుంది. నా మిత్రులారా, ఈ ప్రపంచానికి ఇద్దరు కావాలి, తల్లి కావాలి, తండ్రి కావాలి. అందుకని చాలామంది తండ్రిని కొంచెం రెక్లెస్ చూస్తూ ఉంటారు, ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ. ఆ ప్రేమని తల్లి అంత ఎక్స్పోజింగ్ తండ్రి చేయలేడు,
అందువల్ల తక్కువ కాదు.
తక్కువ కాదు. ఎందుకంటే తల్లి సూచించిన ప్రేమలాగా తండ్రికి చిన్న మేనరిజం అనే మగోడనే ఒక చిన్న చిన్న అహంకారం వలన తగ్గినట్టుగా నీ ముందు పర్ఫార్మెన్స్ చేయలేడు. కానీ అతని లోపల అనంతమైన ప్రేమ ఉంటుంది తండ్రి దగ్గర. అందుకని తండ్రి ఏం తక్కువ కాదు, తల్లి తండ్రి గొప్పవాళ్లే. రెస్పెక్ట్ ఇద్దరికి సమానంగా ఇవ్వండి. ఆ తర్వాత తల్లిదండ్రులకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలంటే
మదర్ కట్.
కరెక్టే ఉండు. ఓకే.
సార్ ఇప్పుడు ఇంకో క్వశ్చన్, మూడో క్వశ్చన్. శిష్యుడు గొప్పవాడా, గురువు గొప్పవాడా? ఇద్దరిట్లో ఎవరు గొప్ప?
నమస్తే నా ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మైనా వెంకటేష్ మమ్మల్ని క్వశ్చన్ వేశాడు మీ అందరి తరపున. గురువు గొప్పోడా శిష్యుడు గొప్పోడా అని క్వశ్చన్ వేశారు. మనం జనరల్గా తీసుకుంటే గురువు గొప్పోడు అనుకుంటాం అనేది మన భౌతిక ప్రపంచంగా మన అందరూ తెలిసింది ఏంటంటే గురువు గొప్పోడు.
మాకు అనుభవంలోకి వచ్చిందంటే శిష్యుడు గొప్పడు అనుకుంటున్నాం.
ఎందుకు శిష్యుడు గొప్పోడు చెప్పు నువ్వు?
శిష్యుడు లేనిదే గురువు లేడు. బట్ గురువు
ఒకప్పుడు శిష్యుడే,
ఒకప్పుడు శిష్యుడే కాబట్టి, ఒకప్పుడు శిష్యుడే అయినా కానీ గురువు ఎక్కడెక్కడో తపస్సు చేసి ఎక్కడెక్కడో స్వీకరించిన దాన్ని గురువు చెబుతుంటే శిష్యుడు వింటున్నాడే, ఎక్కడ తిరగకుండా ఎక్కడ గమనించకుండా దాన్ని అర్థం చేసుకున్నాడు చూడు. బట్ గురువు కంటే శిష్యుడు గొప్పోడు.
సార్ అట్లా ఆపోజిట్.
బ్రదరు శిష్యుడు గొప్పోడు అన్నాడు, నేను గురువు గొప్పోడు అంటున్నా. ఎంతో కొండగుహల్లోనో శ్రమించి ధ్యానమనో తర్వాత భగవంతుడు ఉన్నాడా లేడని ఈ సత్తాన్ని ఈ ఆర్హెచ్ అసలు ఏంటి, పొగులేంటి, నైట్ ఏంటి, చీకటి ఏంటి, పగలేంటి, మరణం ఏంటి, పుట్టుకేంటి, అసలు ఏంటి ఇది అని ఒక తపస్సు చేసి కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి ఆ బయటకు వస్తాడు గురువు అనే మనిషి. ఎంత సహనం, ఎంత పేషెన్సీ, ఎంత ఓర్పు ఉంటుంది గురువు దగ్గర. శిష్యుడు ఏంటంటే సడన్గా రెడీమేడ్
ఇప్పుడు
లాగా, రెడీమేడ్ బట్టలలాగా, రెడీమేడ్ ఫుడ్ లాగా, స్విగ్గీలో ఆర్డర్ చేసిన లాగా అంత ఈజీగా శిష్యుడు గురువుని క్వశ్చన్ వేస్తున్నాడు
గురువు జ్ఞానాన్ని అందుకుంటున్నాడు.
అందుకుంటాని కోసం. అప్పుడు గురువు శిష్యుడిలాగా శిష్యుడు స్టేజికి దిగి,
ఆయన సీనియర్స్
నిజమైన గురువుల గురించి చెబుతున్నా, శిష్యుడు స్టేజిలోకి దిగి శిష్యుడికి అర్థమయ్యేలాగా చెబుతున్నాడు. That is గురువు చాలా గొప్పవాడు. ఎందుకంటే అతనికి గురువు అంటే ఒక స్టేజీ. తెలుసో తెలియక అడిగిన క్వశ్చన్స్కి గురువు తగ్గి శిష్యుడు అర్థమయ్యేలాగా చెప్పినప్పుడు మళ్ళీ ఆ శిష్యుడు ఇంకోసారి గురువు అవుతున్నాడు.
అందుకని గురువు లోపల శిష్యుడు ఉన్నాడు, శిష్యుడు లోపల గురువు ఉన్నాడు. అందుకని ఎవరు తక్కువ కాదు.
అందుకే రమణ మహర్షి ఏం చెప్తారంటే, గురి పెట్టిన వాడే గురువు. గురి ఎవరైతే మా ఒక సత్యాన్ని బాగా ఆళంగా కాన్సన్ట్రేట్ చేసి ఎవరైతే గురి పెడుతున్నాడో వాళ్ళే గురువు అని
చెప్పారు. అందుకని నా మిత్రులారా, శిష్యుడుగా కొన్ని క్వశ్చన్లు మనం వెయ్యాలి. ఆ గురువుగారు చెప్పిన క్వశ్చన్లకి ఈ మాట ఎందుకు అన్నాడు, ఈ పని ఎందుకు చేయమన్నాడు, ఇక్కడ ఎందుకు పోమన్నాడు, కొన్ని కొన్ని అర్థం లేకుండానే గురువు శిష్యుడికి కొన్ని కొన్ని కన్ఫ్యూజ్లో టెస్ట్ పెడుతూ ఉంటాడు.
అప్పుడు శిశువు డౌట్ వస్తూ కూడా ఉంటుంది.
ఉంటుంది,
అంటే నాకు కావాలని చెప్పట్లేదు,
చెప్పట్లేదు, నాకెందుకు ఇట్లా తల్లేస్తున్నాడు, ఎందుకు నన్ను అక్కడికి ఇక్కడికి వెళ్ళాలని చెబుతున్నాడు, నాకు ఎక్కువ ఎందుకు పనులు చెబుతున్నాడు అని శిష్యుడు వస్తుంది, డౌట్ కూడా వస్తుంది. డౌట్ రాకుండా గురువు చెప్పింది చేసేవాడే నిజమైన శిష్యుడు. డౌట్ తోటి జీవించేవాడు శిష్యుడు కాదు. అతని పేరేమంటారంటే సందేహపరుడు, ప్రతిదానిలో సందేహం. అందుకని నా మిత్రులారా, గురువును నమ్మి శిష్యుడు శరణోగతి అయితే సత్యం నీకు అందుద్ది. చాలామంది కూడా వచ్చి పద్యానికి అదెందుకు ఇదెందుకు అని చెప్పి క్వశ్చన్లు వేసుకుంటూ ఉండంటే ఈ జీవితం ముందుకు వెళ్ళలేవు. అందుకని లాస్ట్ ఫైనల్ చెప్పేదంటే మైనా వెంకటేష్ గురు శిష్యులు ఎవరు గొప్పోళ్ళు అంటే మా దృష్టిలో ఇద్దరు గొప్పవాళ్లే.
అంత పెద్ద జ్ఞానాన్ని అందుకున్నాడు కాబట్టి
అట్లాంటి మరి శిష్యుడు అంత అన్నాళ్ళు తప చేసిన గురువు సత్యాన్ని
సత్యాన్ని ఒక గురుడు అందుకున్నాడంటే శిష్యుడు
శిష్యుడు అనుకున్నాడు. మరి శిష్యుడు తక్కువ అయితే ఎందుకు అనుకుంటాడు? అందుకని శిష్యుడు తక్కువవాడు కాదు, శిష్యుడు కూడా ఈక్వల్ టు గురువు. అందుకని మనం జనరల్గా చెప్పాలంటే గురువు గొప్పోడే, శిష్యుడు చిన్నవాడే. కానీ ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు ఇద్దరు ఈక్వల్లే. భగవంతుడు అనే నాటకంలో శిష్యుడు వేరు, గురువు వేరులా కనిపిస్తారు మనం చూడటానికి. ఆత్మస్థితిలోకి మనం వెళ్ళినప్పుడు రెండు ఒక్కటే.
రెండు ఒక్కడే.
ఓకే.
సార్, చాలామంది పగలు గొప్పది అంటారు, రాత్రి కాగానే పగలు గొప్పది అంటారు, పగలు కాగానే రాత్రి గొప్పదని వేరువేరుగా అంటారు. ఈ రెండిట్లలో అసలు మనిషికి నిజంగా ఏది గొప్ప సార్? రాత్రి గొప్పదా, పగలు గొప్పదా?
పగులు గొప్పది.
నేనంటాను అసలు పొగులు ఎక్కడుంది, రాత్రి ఎక్కడుంది? కాదు మైనా, ఇప్పుడు నీకు ఇది పొగులు అనుకుంటున్నావు, అమెరికాలో
రాత్రి
అసలు పొగులు ఎక్కడుంది, రేత్రి ఎక్కడుంది?
ఒకటే రోజులో రెండు కనిపిస్తున్నాయి, ట్వంటీ 24 అవర్స్లో
మరి ఇక్కడ నువ్వు పొగులు అనుకున్నా కాడ అక్కడ వాళ్ళకి రేత్రి, వాళ్ళకి పొగులు ఉన్న కాడ నీకు రేత్రి.
రేత్రి
రాత్రి.
మరే
కాబట్టి పొగులు లేదు, రేత్రి లేదు. నేను చెబుతున్నా.
రెండు గొప్పయే.
కాదు అంటే అసలు సూర్యుడు ఎక్కడ నీకు అస్తమయం అవుతున్నాడు?
నేను చెప్తున్నా పాయింట్ అక్కడ రెండు గొప్పయే.
కాబట్టి పగులు లేదు, రేత్రి లేదు.
ఎట్లా రెండు గొప్పయే అంటావా? పొగులంతా నా పిల్లలు, నేను, నా సంసారం, నా దేహం, నా ఇల్లు, నా పని అంటావు.
నా ఒళ్ళు నా ఇల్లు, నా ఇల్లు నా ఇల్లాలంటావు.
నా ఇల్లు నా ఇల్లు అని అంటావు. నైట్ పడుకుంటే పడుకున్న తర్వాత ఇటన్నీ మరిచి అన్నిటి మరిచి భగవంతుడి ఐకమత్యం అవుతున్నావు.
ఇల్లు లేదు.
మళ్ళీ తెల్లారితే అన్నీ నీ అంటున్నావు. అందుకని ఏంటంటే పొగులు చాలా గొప్పది. ఓహో ఇది నాది అని అటు పరిగెత్తి ఇటు అప్పుల బాధ, కష్టాల బాధ, నేనాట ఇట అనుకుంటాడు. పడుకోగలనే ఇవన్నీ మర్చిపోతాడు.
కాబట్టి నేనంటాను రాత్రి గొప్పదన్నాను.
రాత్రి గొప్పది, ఎందుకంటే భగవంతుడితోటి మనం టైప్ అవుతున్నాం కాబట్టి. చాలామంది ఏమనుకుంటారంటే నైటు చాలా తక్కువగా చూస్తారు, జ్ఞాని నైట్ని చాలా గొప్పగా చూస్తారు. భగవంతుడితోటి ఐక్యమయ్యేది నైట్లో.
ఎందువల్లంటే పగులంతా
పొగుల్లో మనుషులతోటి ఐక్యం అవుతాడు మనిషి, నైటు భగవంతుడితో ఐక్యం అవుతాడు.
ఇంకోటి ఏంటంటే పగులు కర్తభావం ఉంటుంది, కర్త భక్తభావం ఉంటుంది, నేను నాది ఉంటుంది, రాగదేశాలు ఉంటాయి. నైటు ఈ 6 పిల్లలు ఉండరు, మొత్తం కరిగిపోయి విశ్వంలో కలిసిపోయి చైతన్యాన్ని రుచి చేసుకునే సమయం నైటు. కాబట్టి నైటు పగుళ్ళకి నైట్ కంపేర్ చేసుకుంటే నైట్ చాలా అద్భుతం అనేది సృష్టి ధర్మం అనేది నాకు కాపాడుతుంది.
అందుకని పొగులు తక్కువ కాదు, పొగులుంటేనే నైట్ ఎలివేషన్ తెలుస్తుంది. నైట్ అన్ని కష్టాలు, ఫ్యామిలీ రుగ్మతలు, అప్పుల బాధలు పడితే కానీ
నైట్ ఆలోచన తెలుస్తుంది.
నైట్ ఎలివేషన్ తెలుస్తుంది. అందుకని రెండు మంచి. Okay, thank you.
Thank you.
లోపల కూర్చున్నారు.